Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you so much.
Okay, మళ్ళీ ఇది ఎందుకు పెట్టానంటే రెడజాకే కదా, ఏది తీస్తున్నామో అర్థం కాకుండా ఉంటుందని పార్ట్ 4 పెట్టాను. రైట్, దీంట్లో మీకు చెప్పాల్సింది ఏంటంటే, ఇప్పుడు 500 కాయిన్స్ పెట్టాం కదా మనం ఫస్ట్ రోజు, స్టార్టింగ్ రోజు. ఈ 500 కాయిన్స్ ఎలా ఉంటుంది అంటే, ఒక కాయిన్ని ఉదాహరణకి ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక రూపాయి రేటు పెట్టాం, రూపాయి వాల్యూ పెట్టాం, 10 కాయిన్స్ పెట్టాం. మీకు అర్థం అవడానికి చెప్తున్నాను. 10 కాయిన్స్ పెట్టాం అంటే 10 రూపీస్ లిక్విడిటీ వస్తుంది. మీకు అర్థం అవడానికి తగ్గించి చెప్తున్నాను. అందులో ఒక కాయిన్ ఒక రూపాయి కొనేసారు ఒకరు. వెంటనే ఏమవుద్దంటే, ఇది ఇక్కడ జాగ్రత్తగానండి, ఒక రూపాయి కొన్ని వెంటనే ఇది 10 రూపాయలు లిక్విడిటీ పెట్టాం కదా, ఫుల్ లాక్డు, అందులోకి ఈ రూపాయి వెళ్ళిపోద్ది. వెంటనే రెండో వాడు కొన్ని లోపు నువ్వు లిక్విడ్లోకి వెళ్ళిపోద్ది అది. ఇప్పుడు ఎంత ఉంది అక్కడ? 10 రూపాయలు ప్లస్ 1 రూపీ అంటే 11 రూపాయలు ఉంది. ఎంత రెడీ? 11 రూపాయలు. ఇది కూడా ఫుల్ లాక్ టైమే అయిపోయింది, ఇంకా తీయలేము. ఈ అమెరికా డబ్బులు కూడా తీయలేము. అంటే ఇప్పుడు ఎంత ఉంది? 11 రూపాయలు. ఇప్పుడు మన దగ్గర కాయిన్స్ ఎన్ని ఉన్నాయి? 9. ఒకటి ఈయన కొనుక్పోయాడు కదా, 11 రూపాయలు డివైడెడ్ బై 9 కాయిన్స్. రూపాయి కంటే రేటు పెరిగింది కదా, రూపాయి కంటే పెరిగింది కదా, అంటే 20 పైసలు సుమారు పెరిగింది. 9 2 18 అంతే, 20 రూపాయలు 20 పైసల కంటే ఎక్కువ పెరిగింది. ఇప్పుడు మళ్ళీ కాయిన్ ఇంకోటి కొన్నారు, ఎంత వచ్చింది? రూపాయి 20 పైసలు. ఇది వెంటనే లిక్విడిటీలోకి వెళ్ళిపోద్ది, అది కూడా లైఫ్ టైం లాక్ అయిపోద్ది, మొత్తం ఫుల్ లాక్ అయిపోద్ది అది. ఇప్పుడు ఎంత ఉంది అక్కడ? 13 రూపాయల 20 పైసలు. 13 రూపాయల 20 పైసలు. కాయిన్స్ ఎన్ని ఉన్నాయి? 8 కాయిన్స్ ఉన్నాయి. ఒక రూపాయి కోటి అయిపోయింది, రూపాయి 20 పైసలు కోటి అయిపోయింది. ఇప్పుడు 8 కాయిన్స్ ఉన్నాయి. 13 రూపాయల 20 పైసలు డివైడెడ్ బై 8 కాయిన్స్. మళ్ళీ కాయిన్ అమ్మాడు, మళ్ళీ కాయిన్ వచ్చిన క్యాష్ మొత్తం లిక్విడిటీలోకి వెళ్ళిపోద్ది. వెళ్ళి వెంటనే లాక్ అయిపోద్ది. లాక్ అయిపోయి ఫుల్ టైం లాక్ అయిపోద్ది. కాయిన్ రేటు దీనికి యాడ్ అవుద్ది. ఎందుకు? లిక్విడిటీ పెడుతున్నావు నువ్వు అక్కడ పెట్టినప్పుడు కాయిన్ రేటు పెరుగుద్ది కదా, లిక్విడిటీ ఎంత పెడుతున్నావు అంత పెరుగుతుంది. ఇప్పుడు ఇలాగా 90,000 కాయిన్స్ 250 రోజులు ట్రేడ్ అవుద్ది. అంటే 180 రోజులు ట్రేడ్ అవుతుంది, ఆదివారం శనివారం తీసేస్తే. ఈ 90,000 కాయిన్స్ ఎంత వస్తాయి అంటే మీరు జనరల్గా మాట్లాడుకుంటే 6 లక్షలకి 6 కోట్లకి 6 కోట్లు వస్తాయి. అంటే అదే రేట్లో 651 రూపాయలు అంటే $7 వెళ్తే. కానీ ఉండదు కదా, మీరు ట్రేడింగ్లో మీరు ఎక్కువ కొంటుంటారు, దీంట్లో పెరిగిపోతుంటుంది. ఎప్పుడు మీకు వచ్చిన వెళ్ళి మీరు అమ్ముతుంటారు. ఇలా చేసినప్పుడు నా తాలూకు వ్యక్తిగత అనాలిసిస్ ఏంటంటే మరొక 15 కోట్లకు తగ్గదు ఈ లిక్విడిటీ. ఇప్పుడు ముందు పెట్టిందంతా 6, ఇదంతా 15, 21 కోటి రూపాయల లిక్విడిటీ అక్కడ పెడుతున్నాను 250 రోజులకి. ఇప్పుడు మన కాయిన్ ఏ రేటు ఉంటుంది, కొనుక్కున్నోడికి ఎంత దమ్ము ఉంటుంది ఒకసారి ఆలోచించు. తీయడానికి ఛాన్స్ లే, అక్కడ క్లియర్ రాసి ఉంటుంది. ఏ రోజు ఎంత ఫండ్ అక్కడికి వెళ్ళి లాక్ అయిందో హిస్టరీ ఉంటుంది అక్కడ. గతంలో ఎంత ఉంది, ఇది కలిసిన తర్వాత ఎంత ఉంది, హిస్టరీ ఇచ్చేస్తాను మీకు రోజు రోజును. 500 కాయిన్స్కి 500 కాయిన్స్కి మీకు హిస్టరీ ఇచ్చేస్తాను. ఇచ్చేసినప్పుడు ఈ మొత్తం లిక్విడిటీ అది 21 కోటి ఉండొచ్చు, ఇంకా పెరగవచ్చు కూడా. అది కాయిన్ తాలూకు దమ్ముకి, దాని తాలూకా స్థాన బలంకి ఎంత ఉపయోగపడుతుందో నేను చేసిన ప్లాను ఇప్పుడు చూడ్డాడు. ఏ కంపెనీకి ఉంది, ఏ కాయిన్కి ఉంది, ఏ ఎక్స్చేంజ్కి ఉంది, ఎవరికి ఉంది చెప్పు. నీ ఒక్కడికే ఉంది, నీ ఒక్కడికే ఉంది. ఓకేనా? ఇప్పుడు ఈ విధమైన ట్రేడింగ్ మనం వెళ్ళడం వల్ల ఉపయోగం ఉందా లేదా? కుమ్మేస్తుంది కాయిన్, ఎక్కడికో వెళ్తుంది. అది ఎక్కడికి వెళ్తుంది మళ్ళీ చెప్తాం. అయితే ఇప్పుడు నేను మళ్ళీ మరుసటి రోజు 500 కాయిన్స్ వస్తాయి కదా, మరుసటి రోజు 500 కాయిన్స్ వస్తాయి కదా. ఈ మరుసటి రోజు 500 కాయిన్స్ వచ్చేదాన్ని ఒక పార్ట్ కింద ఇలా మాట్లాడుకుందాం. అవేం చేస్తాయంటే ఇప్పుడు మన వాళ్ళు తెలివైన వాళ్ళు కదా, మరి డబ్బులు గట్టిగా వందలు వేసుకొని, ISDT ఫుల్గా వేసుకొని, USDT ఫుల్గా వేసుకొని, ఏది కావాలంటే అది తీసుకుని అక్కడ వేసుకొని డబ్బులు రెడీగా ఉంచేసి రేపు ఏ టైంకి రిలీజ్ అవుతుందో ఆ టైంకి అక్కడ వెంటనే కొనేస్తాడు. మళ్ళీ అక్కడి నుంచి కొంటాడు. ఎక్కడ చిన్న ముక్క కదా వస్తుంది, 0.05 కదా, అక్కడి నుంచి కొనడం మొదలెడతాడు.
అందుకోసం రేపు కంపెనీ రిలీజ్ అయ్యే వరకు కాయిన్ నేను కొనను అని కూర్చుంటాడు. అంటే ట్రేడింగ్ మళ్ళీ పాడవద్దు కదా. అందుకోసం ఇక్కడ ఏం చేస్తానంటే మరుసటి రోజు రిలీజ్ అయ్యేసరికి అప్పుడు రిలీజ్ అయినప్పటికి ఏ రేటు హైలో ఉందో ఆ రేటుగా కాయిన్స్ లిస్ట్ చేయడం జరుగుతుంది. మరి నిన్నట్లాగా $7 కావద్దు, మళ్ళీ ఇప్పుడు అది ఏ రేట్లో ఉందో అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. అయితే మరి 500 కాయిన్స్ ఒకసారి ఇస్తారా నిన్నట్లాగా? అవదు. ఏం చేస్తున్నాం అంటే అక్కడి నుంచి కంటిన్యూస్గా ఈ 500 కాయిన్స్ ఒక రోజులో 20 సార్లు, 30 సార్లు, 40 సార్లు, 50 సార్లు జిగ్జాగ్గా అవి రిలీజ్ అయ్యి 500 అవి మారిపోతాయి అన్నమాట. 1 2 లేదా 10 20 లేకపోతే అర లేదంటే 60 కాయిన్స్ అలాగే జిగ్జాగ్గా అప్పుడు ఆ క్షణంలో ఉన్న రేటుకు అనుకూలంగా మళ్ళీ మీకు రిలీజ్ అవుతుంటే అవి కొనుక్కోవచ్చు. అంటే ఎప్పుడు రిలీజ్ అవుతే మీకు కనబడవు, అక్కడ ఉన్న రేటు అవైలబిలిటీలో ఏ రేటు ఉందో ఆ రేటు కొనుక్కోవాలి. దీనివల్ల కాయిన్కి అద్భుతమైన ధర వస్తుంది. నువ్వు కొనుక్కున్న కాయిన్స్ కూడా అద్భుతమైన ధరకు అమ్మేయచ్చు. మరి కంపెనీ తక్కువగా అమ్ముతుంది, నేను ఎక్కువగా అమ్ముకోవాలనుకున్నాను, ఆ కాయిన్స్ అయిపోయిన తర్వాత నేను అమ్ముతానని భయం లేదు. కంపెనీ ఇచ్చింది ఎప్పుడు కూడా అక్కడ ఆ క్షణంలో ఎంత రేటు ఉందో అంత రేటుకే వస్తుంది, పెడతారన్నమాట. అది వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. అప్పుడు నువ్వు అమ్ముకునే ట్రేడర్స్ అందరికీ అదృష్టం తన్నుకు వస్తుంది. ఇలాగే 250 రోజులు ఇలాగే నడుస్తుంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో చెప్తున్నాను, గుర్తుండాలి కదా. ఓకే, అయితే ఇప్పుడు ఇది ఏం చేస్తామంటే ఈ కాయిన్ ఈ 250 రోజుల తరువాత మీ దగ్గర ఉన్నటువంటి మైనింగ్ కాయిన్స్ అన్నీ ఉంటాయి కదా, ఆ మైనింగ్ కాయిన్స్ రిలీజ్ అవుతాయి. ఆ మైనింగ్ కాయిన్స్ రిలీజ్ అవుతాయి. అప్పటికి ఏ రేట్ ఉందో ఆ రేటుకి నువ్వు అమ్మేసుకోవచ్చు. 90,000 కాయిన్తో లిస్ట్ అయినటువంటి ఏ కాయిన్ ఉన్నదో ప్రపంచంలో చూడండి. 90,000 కాయిన్తో లిస్ట్ అయింది లే. 90,000తో రిలీజ్ అవ్వడం పెద్ద విషయం కాదు, ఇప్పుడు ఎవరైనా పెట్టేస్తారు. కానీ దానికి కావాల్సిన బేస్మెంట్, దానికి కావాల్సిన కమ్యూనిటీ, దానికి కావాల్సిన నీలాంటి నాలాంటి క్రియేటర్స్ కూడా కావాలి. కాబట్టి the number 1 coin in the world నీదే, మన కాయినే నెంబర్ 1 వరల్డ్లో. అయితే ఇప్పుడు అక్కడి నుంచి ఏమవుద్ది, మీ అందరి దగ్గర కాయిన్స్ రిలీజ్ అవుతాయి. 100 రోజు 100 సంవత్సరాలకు పైబడి మైనింగ్ అది. ఎందుకు అమ్మా 100 రోజుల 100 సంవత్సరాల అన్ని సంవత్సరాలు నేను బతికొండను. నువ్వు కాయిన్ పెట్టుకున్నప్పుడే నువ్వు పెట్టడం మాని, నువ్వు కాయిన్ ఇక్కడ తెచ్చుకోకు, ఎందుకంటే నువ్వు డబ్బులు ఇచ్చుకోనలేదు, నేను ఫ్రీగా ఇచ్చాను నీకు, నీ పిల్లలకి, నీ తరాలకి. ఇది ఎంత బాగా కాపాడుతుందో నాకు తెలుసు, అందుకే నేను ఫ్రీగా ఇచ్చాను, డబ్బులు తీసుకోలేదు. మీ దగ్గర డబ్బులు తీసుకుని అనుకో, దాని మీద మీ ఆంక్షలు ఉంటాయి. నాకు ఆయన నాకు ఇచ్చి నాకు నచ్చిన రేటుకి అమ్ముకుంటుంది, ఇది ఎంత ఉంటుంది. గతంలో అనుభవించాను కదా, <laughs> ఈసారి అది అవ్వదు. మీ కాయిన్స్ మీకు బీసీటీ ఇచ్చాను, అది అమ్ముకోండి, లేదా ఏం చేసుకోండి, లేదా డీకాయిన్ స్వాప్ చేసుకోండి, అది మీరు అమ్మేసుకోవచ్చు, అది అదిగో చెప్తాను. మైనింగ్ కాయిన్స్ కాకుండా ఇక్కడ మన దగ్గరకు వచ్చేసరికి ఇప్పుడు మళ్ళా మనం రోజువారీ నా అనాలసిస్లో నేను పెట్టుకున్న దీంట్లో 500 కంటే తక్కువ కాయిన్స్ రిలీజ్ అవుతాయి. ఇప్పుడు ఇంతవరకు 500 కాయిన్స్ రిలీజ్ అయ్యాయి, ఇంక ఇప్పుడు అంతా కూడా ఉండవు. 500 కంటే తక్కువ కాయిన్స్ రిలీజ్ అవుతాయి. I think నా ఉద్దేశం ప్రకారం 399, 390 సుమారుగా ఆ రేంజ్లో 500 కంటే తక్కువే రిలీజ్ అవుతాయి. ఆ రిలీజ్ అయినటువంటి కాయిన్స్కి 50 కాయిన్స్ మళ్ళీ మీకు లిక్విడిటీ ఫుల్ లాకుడు ఫండ్ కింద మళ్ళీ రోజు 500 కాయిన్స్ ఇస్తున్నాను. ఆ రోజు అమ్మిన 500 కాదు 50 కాయిన్స్, ఆ రోజు వచ్చిన 50 కాయిన్స్కి ఎంత డబ్బు వచ్చిందో అది మళ్ళా ఫండ్లోకి వెళ్ళిపోద్ది, లిక్విడ్లోకి వెళ్ళిపోద్ది. అది మీకు డైరెక్ట్గా కనబడుతుంటుంది. ఈరోజు 50 కాయిన్స్కి 10,000 అనుకో, 5 లక్షలు వచ్చింది ఆ రోజుకి. అలా ఎంత వస్తే అంత కూడా అక్కడ కనబడుతుంది. అంటే మూలధనం పెరుక్కుంటూ పోద్ది అనమాట. ఎన్నాళ్ళుగా 100 ఏళ్ళు, 100 ఏళ్ళు వస్తుంది డాడీ, తక్కువ కాదు, 100 years మీకు వచ్చేస్తుంది. అలా లిక్విడ్ పెరుగుతూనే ఉంటుంది అనమాట. అప్పుడు నీ కాయిన్కి బేస్ ఎంత ఉంటుంది, మూలధనం ఎంత పెరుగుతుంది. లిక్విడ్ అంటే అర్థం ఏంటి? మూలధనం ఎంత పెరుగుతుంది, అది అదిరిపోద్ది. నీ కాయిన్ మంచి రేటుకి వెళ్తుంది. మీ అకౌంట్లోకే మీ ఈ మైనింగ్ కాయిన్స్ అన్నీ 500 కాయిన్స్ లోపు రోజు వస్తాను కదా, అవి మీ అకౌంట్లోకి వస్తాయి, మన ట్రేడింగ్లోకి రావు. మీకు నచ్చితే అమ్ము, లేకపోతే ఇదంతా పోగేసి వారం రోజులకు అమ్ము, పోగేసి నువ్వు నెల రోజులకు అమ్ము, సంవత్సరానికి ఒకసారి అమ్ము, 10 సంవత్సరాలకు ఒకసారి అమ్ము, నీ ఇష్టం. వచ్చిందంతా నీ దగ్గర పెట్టుకుని అమ్మేసుకోవచ్చు. ఏ రోజు ఆ రోజు అమ్మి నీ ఇష్టం, ఎలాగైనా నీ చాయిస్. ఇప్పుడు కాయిన్ ఏంటో చెప్పండి నాకు. రోజు 500 లోపు అంటే 400, 450 అనుకుందాం. నెలలో సంవత్సరంలో కేవలం 260 రోజులు, 26 నాలుగు ఎంత వస్తుంది? లక్ష, 1,04,000 అనమాట. 24 నాలుగు అంటే 104, 104 అంటే 1,04,000. 1,04,000 సంవత్సరానికి రిలీజ్ అవుతుంది. ఈ 1,04,000లో మీరు అమ్మితేనే, లేకపోతే ఉండదు, అమ్మిపోతే ఉండదు, దాచేస్తుండడు. ఇప్పుడు కొనుక్కున్న వాళ్ళు ఉంటారు కదా, ఈ కొనుక్కున్న వాళ్ళు మాత్రం ఎంతైనా అమ్మేసుకోవచ్చు వాళ్ళు. ఈ సిస్టంలో ఎలాగోని చెప్పండి. ఇది అర్థం చేసుకున్నోడికి నిద్ర రాదు. ఎప్పుడు ఎక్స్చేంజ్ వస్తుందో, ఎప్పుడు కొనుక్కుందా అని ఉంటుంది. కొనండి. ఇంత మంచి ప్లాన్తో వస్తున్నాను. ఇంతకు మించిన ప్లాన్ ఇంకా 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 ఉంది, కానీ అది ఒక్కొక్కటి రిలీజ్ చేస్తాను. ఎందుకంటే ఫాలోవర్స్.
మనం ఏ బొమ్మ వేసాం ఆ బొమ్మ వేసిడానికి రెడీగా ఉంటారు. మనం ఈ లెవెల్ ఎంత, ఈ లెవెల్ ఎంత, ఈ లెవెల్ ఎంత అని ఆల్రెడీ పెట్టేస్తారు. తప్పేం కాదు, ఎవరిష్టం వాళ్ళది. సో మన విషయాలు బయటకు వెళ్ళకుండా ఉండాలని అలా చేస్తున్నాను. బాగుంది కదా. మరి ఇలా కొనుక్కున్న కాయిన్స్కి ఇప్పుడు ఏం చేస్తాను, ఇది ఇంపార్టెంట్, ఇది వినండి నెక్స్ట్ పార్ట్లో. ఓకే, మళ్ళీ ఇది ఎందుకు పెట్టానంటే రెడజాకే కదా, ఏది తీస్తున్నామో అర్థం కాకుండా ఉంటుందని పార్ట్ 4 పెట్టాను. రైట్, దీంట్లో మీకు చెప్పాల్సింది ఏంటంటే, ఇప్పుడు 500 కాయిన్స్ పెట్టాం కదా మనం ఫస్ట్ రోజు, స్టార్టింగ్ రోజు. ఈ 500 కాయిన్స్ ఎలా ఉంటుంది అంటే, ఒక కాయిన్ని ఉదాహరణకి ఎగ్జాంపుల్ చెప్తాను, ఒక రూపాయి రేటు పెట్టాం, రూపాయి వాల్యూ పెట్టాం, 10 కాయిన్స్ పెట్టాం. మీకు అర్థం అవడానికి చెప్తున్నాను. 10 కాయిన్స్ పెట్టాం అంటే 10 రూపీస్ లిక్విడిటీ వస్తుంది. మీకు అర్థం అవడానికి తగ్గించి చెప్తున్నాను. అందులో ఒక కాయిన్ 1 రూపాయి కొనేసారు ఒకరు. వెంటనే ఏమవుద్దంటే, ఇది ఇక్కడ జాగ్రత్తగా వినండి, 1 రూపాయి కొన్ని వెంటనే ఇది 10 రూపాయలు లిక్విడిటీ పెట్టాం కదా, ఫుల్ లాక్డు, అందులోకి ఈ రూపాయి వెళ్ళిపోద్ది. వెంటనే రెండో వాడు కొన్ని లోపు నువ్వు లిక్విడ్లోకి వెళ్ళిపోద్ది. అది ఇప్పుడు ఎంత ఉంది అక్కడ, 10 రూపాయలు ప్లస్ 1 రూపీ అంటే 11 రూపాయలు ఉంది. ఎంత రెడీ? 11 రూపాయలు. ఇది కూడా ఫుల్ లాక్ టైమే అయిపోయింది, ఇంకా తీయలేము. ఈ అమెరికా డబ్బులు కూడా తీయలేము. అంటే ఇప్పుడు ఎంత ఉంది, 11 రూపాయలు. ఇప్పుడు మన దగ్గర కాయిన్స్ ఎన్ని ఉన్నాయి, 9. ఒకటి ఈయన కొనుక్పోయాడు కదా, 11 రూపాయలు డివైడెడ్ బై 9 కాయిన్స్. రూపాయి కంటే రేటు పెరిగింది కదా, రూపాయి కంటే పెరిగింది కదా, అంటే 20 పైసలు సుమారు పెరిగింది. 9 2 18 అంతే, 20 రూపాయలు 20 పైసల కంటే ఎక్కువ పెరిగింది. ఇప్పుడు మళ్ళీ కాయిన్ ఇంకోటి కొన్నారు, ఎంత వచ్చింది, రూపాయి 20 పైసలు. ఇది అన్నీ లిక్విడిటీలోకి వెళ్ళిపోద్ది, అది కూడా లైఫ్ టైం లాక్ అయిపోద్ది, మొత్తం ఫుల్ లాక్ అయిపోద్ది అది. ఇప్పుడు ఎంత ఉంది అక్కడ, 13 రూపాయల 20 పైసలు. 13 రూపాయల 20 పైసలు. కాయిన్స్ ఎన్ని ఉన్నాయి, 8 కాయిన్స్ ఉన్నాయి. 1 రూపాయి కోటి అయిపోయింది, రూపాయి 20 పైసలు కోటి అయిపోయింది. ఇప్పుడు 8 కాయిన్స్ ఉన్నాయి. 13 రూపాయల 20 పైసలు డివైడెడ్ బై 8 కాయిన్స్. మళ్ళీ కాయిన్ అమ్మాడు, మళ్ళీ కాయిన్ వచ్చిన క్యాష్ మొత్తం లిక్విడిటీలోకి వెళ్ళిపోద్ది. వెళ్ళి లాక్ అయిపోద్ది, లాక్ అయిపోయి ఫుల్ టైం లాక్ అయిపోద్ది. కాయిన్ రేటు దీనికి యాడ్ అవుద్ది. ఎందుకు లిక్విడిటీ పెడుతున్నావు నువ్వు అక్కడ.
పెట్టినప్పుడు కాయిన్ రేటు పెరుగుతుంది కదా, లిక్విడిటీ ఎంత పెడుతున్నా అంత పెరుగుతుంది. ఇప్పుడు ఇలాగా 90,000 కాయిన్స్ 250 రోజులు ట్రేడ్ అవుద్ది, అంటే 180 రోజులు ట్రేడ్ అవుతుంది ఆదివారం శనివారం తీసేస్తే. ఈ 90,000 కాయిన్స్ ఎంత వస్తాయి అంటే మీరు జనరల్గా మాట్లాడుకుంటే 6 లక్షలకి 6 కోట్లకి 6 కోట్లు వస్తాయి. అంటే అదే రేట్లో 651 రూపాయలు అంటే $7 వెళ్తే, కానీ ఉండదు కదా. మీరు ట్రేడింగ్లో మీరు ఎక్కువ కొంటుంటారు, దీంట్లో పెరిగిపోతుంటుంది, ఎప్పుడు మీకు వచ్చిన మళ్ళీ మీరు అమ్ముతుంటారు. ఇలా చేసినప్పుడు నా తాలూకు వ్యక్తిగత అనాలిసిస్ ఏంటంటే మరొక 15 కోట్లకు తగ్గదు ఈ లిక్విడిటీ. ఇప్పుడు ముందు పెట్టిందంతా 6, ఇదంతా 15, 21 కోటి రూపాయల లిక్విడిటీ అక్కడ పెడుతున్నాను 250 రోజులకి. ఇప్పుడు మన కాయిన్ ఏ రేటు ఉంటుంది, కొనుక్కున్నోడికి ఎంత దమ్ము ఉంటుంది ఒకసారి ఆలోచించు. తీయడానికి ఛాన్స్ లే, అక్కడ క్లియర్ రాసి ఉంటుంది. ఏ రోజు ఎంత ఫండ్ అక్కడికి వెళ్ళి లాక్ అయిందో హిస్టరీ ఉంటుంది అక్కడ. గతంలో ఎంత ఉంది, ఇది కలిసిన తర్వాత ఎంత ఉంది, హిస్టరీ ఇచ్చేస్తాను మీకు రోజు రోజును. 500 కాయిన్స్కి 500 కాయిన్స్కి మీకు హిస్టరీ ఇచ్చేస్తాను. ఇచ్చేసినప్పుడు ఈ మొత్తం లిక్విడిటీ అది 21 కోటి ఉండొచ్చు, ఇంకా పెరగవచ్చు కూడా. అది కాయిన్ తాలూకు దమ్ముకి దాని తాలూకా స్థాన బలంకి ఎంత ఉపయోగపడుతుందో నేను చేసిన ప్లాను ఇప్పుడు చూడ్డాడు. ఏ కంపెనీకి ఉంది, ఏ కాయిన్కి ఉంది, ఏ ఎక్స్చేంజ్కి ఉంది, ఎవరికి ఉంది చెప్పు. నీ ఒక్కడికే ఉంది, నీ ఒక్కడికే ఉంది. ఓకేనా? ఇప్పుడు ఈ విధమైన ట్రేడింగ్ మనం వెళ్ళడం వల్ల ఉపయోగం ఉందా లేదా? కుమ్మేస్తుంది కాయిన్, ఎక్కడికో వెళ్తుంది, అది ఎక్కడికి వెళ్తుంది మళ్ళీ చెప్తాం. అయితే ఇప్పుడు నేను మళ్ళీ మరుసటి రోజు 500 కాయిన్స్ వస్తాయి కదా, మరుసటి రోజు 500 కాయిన్స్ వస్తాయి కదా. ఈ మరుసటి రోజు 500 కాయిన్స్ వచ్చేదాన్ని ఒక పార్ట్ కింద ఇలా మాట్లాడుకుందాం. అవేం చేస్తాయంటే ఇప్పుడు మన వాళ్ళు తెలివైన వాళ్ళు కదా, మరి డబ్బులు గట్టిగా వందలు వేసుకొని, ISDT ఫుల్గా వేసుకొని, USDT ఫుల్గా వేసుకొని, ఏది కావాలంటే అది తీసుకుని అక్కడ వేసుకొని డబ్బులు రెడీగా ఉంచేసి రేపు ఏ టైంకి రిలీజ్ అవుతుందో ఆ టైంకి అక్కడ వెంటనే కొనేస్తాడు. మళ్ళీ అక్కడి నుంచి కొంటాడు. ఎక్కడ చిన్న ముక్క కదా వస్తుంది, 0.05 కదా, అక్కడి నుంచి కొనడం మొదలెడతాడు. అందుకోసం రేపు కంపెనీ రిలీజ్ అయ్యే వరకు కాయిన్ నేను కొనను అని కూర్చుంటాడు. అంటే ట్రేడింగ్ మళ్ళీ పాడవద్దు కదా. అందుకోసం ఇక్కడ ఏం చేశానంటే మరుసటి రోజు రిలీజ్ అయ్యేసరికి అప్పుడు రిలీజ్ అయినప్పటికి ఏ రేటు హైలో ఉందో ఆ రేటుగా కాయిన్స్ లిస్ట్ చేయడం జరుగుతుంది. మరి నిన్నట్లాగా $7 కావద్దు, మళ్ళీ ఇప్పుడు అది ఏ రేట్లో ఉందో అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. అయితే మరి 500 కాయిన్స్ ఒకసారి ఇస్తారా? నేను ఎట్లాగా అవదు. ఏం చేస్తున్నావు అంటే అక్కడి నుంచి కంటిన్యూస్గా ఈ 500 కాయిన్స్ ఒక రోజులో 20 సార్లు, 30 సార్లు, 40 సార్లు, 50 సార్లు జిగ్జాగ్గా అవి రిలీజ్ అయ్యి 500 అవి మారిపోతాయి అన్నమాట. 1 2 లేదా 10 20 లేకపోతే అర లేదంటే 60 కాయిన్స్ అలాగే జిగ్జాగ్గా అప్పుడు ఆ క్షణంలో ఉన్న రేటుకు అనుకూలంగా మళ్ళీ మీకు రిలీజ్ అవుతుంటే అవి కొనుక్కోవచ్చు. అంటే ఎప్పుడు రిలీజ్ అవుతే మీకు కనబడవు, అక్కడ ఉన్న రేట్లు అవైలబిలిటీలో ఏ రేటు ఉందో ఆ రేటు కొనుక్కోవాలి. దీనివల్ల కాయిన్కి అద్భుతమైన ధర వస్తుంది. నువ్వు కొనుక్కున్న కాయిన్స్ కూడా అద్భుతమైన ధరకు అమ్మేయచ్చు. మరి కంపెనీ తక్కువగా అమ్ముతుంది, నేను ఎక్కువగా అమ్ముకోవాలనుకున్నాను, ఆ కాయిన్స్ అయిపోయిన తర్వాత నేను అమ్ముతానని భయం లేదు. కంపెనీ ఇచ్చింది ఎప్పుడు కూడా అక్కడ ఆ క్షణంలో ఎంత రేటు ఉందో అంత రేటుకే వస్తుంది, పెడతారనమాట. అది వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. అప్పుడు నువ్వు అమ్ముకునే ట్రేడర్స్ అందరికీ అదృష్టం తన్నుకు వస్తుంది. ఇలాగే 250 రోజులు ఇలాగే నడుస్తుంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో చెప్తున్నాను.